హాయ్ స్టూడెంట్స్, ఈరోజు మనం మహాభారతంలో మహాయోధుడైనటువంటి అర్జునుడి గురించి కొన్ని సరికొత్త విషయాలు తెలుసుకుందాం. ఎటువంటివంటే అర్జునుడిని ఒక మహావీరుడు ఓడించి మరీ చంపేశాడు. అలాగే అర్జునుడు తనకు తాను ఒక సంవత్సరం పాటుగా తనకు తాను విధించుకున్న శిక్ష ఏంటి ఒకసారి మనం ఛానల్లో. ఫ్యాక్ట్ నెంబర్ 1, అర్జునుడికి మహాభారతంలో నలుగురు భార్యలు: ద్రౌపదీదేవి, చిత్రాంగద, ఉలూపి, సుభద్ర. వీళ్ళు నలుగురు, వీళ్ళలో ముగ్గురికి ముగ్గురు కుమారులు కూడా ఉన్నారు. సుభద్రాదేవికి అర్జునుడు పుడితే చిత్రాంగదకి బభ్రువాహనుడు పుట్టాడు.
ఐరావణుడు అనే కుమారుడు ఉన్నాడు. అర్జునుడు కురుక్షేత్రంలో యుద్ధంలో గెలవడం కోసం ఐరావణుడు తనకు తానే కాళీమాతకు అర్పించుకున్నాడు.
ఫ్యాక్ట్ నెంబర్ 2, అర్జునుని మరణం. కురుక్షేత్ర యుద్ధం 18 రోజులు అయిపోయిన తర్వాత, ధర్మ సంస్థాపన మొత్తం జరిగిన తర్వాత పాండవులు అశ్వమేధ యాగానికి పూనుకున్నారు. అశ్వం వెనకాల అర్జునుడి సైన్యం వెళ్తుంటారు. అశ్వాన్ని బభ్రువాహనుడు అడ్డుకుంటాడు. అడ్డుకున్నాక అర్జునుడికి బభ్రువాహనుడికి ఓ పెద్ద యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో అర్జునుడు మరణిస్తాడు. ఈ విషయం తన భార్యలైన ఉలూపికి తెలుస్తుంది. ఉలూపి నాగకన్య దగ్గర మృత సంజీవిని అనే ఒక మణి ఉంటుంది. ఆ మణి ద్వారా బతికిస్తారు. ఈ మరణం కూడా అర్జునుడికి ఒక శాపం అన్నమాట. కురుక్షేత్ర యుద్ధంలో నిరాయుధం చేసి భీష్మ పితామహుని అర్జునుడు చంపేస్తాడు కదా. ఆ చంపినాక దేవతలు అర్జునుడికి శాపం ఇస్తారు, నువ్వు చనిపోయినాక స్వర్గానికి వెళ్ళవు, నరకానికి వెళ్తావని. దాని ద్వారా శ్రీకృష్ణుడు ఇలా జరిపిస్తాడు. ఫ్యాక్ట్ నెంబర్ 3, అర్జునుడు ద్రౌపదిని కలవకుండా తనకు తాను ఒక సంవత్సరం కాలం పాటు శిక్షను విధించుకుంటాడు. అది ఎలా అంటే, పాండవులు ఇంద్రప్రస్థాన్ని పరిపాలిస్తున్న సమయంలో బ్రాహ్మణుడు కుమారుడు అర్జునుడి దగ్గరకు వచ్చి, మా దగ్గర గోసంపద ఉండేది, గోసంపదని దొంగలు తీసుకుని వెళ్తున్నారు, కాపాడమని ప్రాధేయపడతాడు. అప్పుడు అర్జునుడు ఆయుధ సామాగ్రి మొత్తం ద్రౌపది, ధర్మరాజు ఏకాంతంగా ఉండే గదిలో ఉండిపోతాయి. ఏకాంతంగా ఉండేటప్పుడు ఎవరిని ఎవరు డిస్టర్బ్ చేయకుండా కొన్ని నియమాలు పెట్టుకుంటారు. ఆలోచనలో పడతాడు. కానీ బ్రాహ్మణుడికి తిప్పి పంపించడం క్షత్రియ ధర్మం కాదు కాబట్టి ఆయుధాలు బయటకు తీసుకుని వచ్చి గోవులను విడిపించి బ్రాహ్మణుడికి అప్పగిస్తాడనమాట. ఒకరు ఏకాంతంగా ఉన్న సమయంలో ఇంకొకరు రూమ్లోకి చొరబడకూడదు. చొరబడిన ఎడల వాళ్ళకి ఒక సంవత్సరం బహిష్కరణ ఉంటుంది. దానికోసం అర్జునుడు తనకు తానే, కుటుంబీకులు వద్దన్నా తనకు తానే ఈ ఒక సంవత్సరం పాటు ద్రౌపదికి దూరంగా ఉండటానికి శిక్ష విధించుకుంటాడు.
ఫ్యాక్ట్ నెంబర్ 4, మహాభారతం మొత్తం మీద అర్జునుడు 13 పేర్లతో పిలువబడ్డాడు. నేను ఇప్పుడు చెప్పే ముందు ఈ పేర్లలో మీకు ఏ పేరైనా తెలియకపోయి ఉంటే ప్లీజ్ కామెంట్. పార్థుడు, జిష్ణు, కిరీటి, విజయుడు, కపిధ్వజుడు, ఫల్గునుడు, సవ్యసాచి, బీభత్సుడు, గుడకేశుడు, బృహన్నల.
ఫ్యాక్ట్ నెంబర్ 5, అర్జునుని శాపం. ఊర్వశి ఇంద్రకొలువులో అర్జునుడు తనని ఎదిరించి మాట్లాడాడని అర్జునునికి నువ్వు జీవితాంతం నపుంసకుడిగా ఆ స్త్రీల మధ్యలో నృత్యం చేస్తూ బ్రతకమని శాపం పెడుతుంది. ఈ మధ్యలో ఇంద్రుడు కలగజేసుకుని ఆ శాపాన్ని తొలగించమని చెప్తే ఆవిడ ఒక సంవత్సరానికి దాన్ని తొలగిస్తుంది. ఆ శాపమే వరంగా మారి అజ్ఞాతవాసంలో అర్జునుడు
అజ్ఞాతవాసంలో ఒక సంవత్సరం కాలం పాటు ఉత్తరకి తను నాట్యం నేర్పిస్తూ తన శాపాన్ని వరంగా మార్చుకుని ఉత్తరకి నాట్యం నేర్పిస్తాడు అర్జునుడు. ఫ్యాక్ట్ నెంబర్ 6, మహాభారత యుద్ధంలో శ్రీకృష్ణుడి శంఖం పేరు పంచజన్యం. అలాగే అర్జునుడి శంఖం పేరు కూడా ఒకటి ఉంది, దాని పేరు దేవదత్తం. అలాగే అర్జునుడు వాడిన రథం పేరు కపిధ్వజం. ఎందుకంటే తన మీద హనుమాన్ బొమ్మ ఉండేది కదా, దాని ప్రకారంగా దానికి కపిధ్వజం అని పేరు వచ్చింది. అలాగే అర్జునుడు వాడిన ధనుసు పేరు గాండీవం. ఇది మీ అందరికీ తెలిసి ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 7, అర్జునుడికి గాండీవ ధనుసు ఎలా సంక్రమించింది? ఒక రాజు తన దేశం సుభిక్షంగా ఉండాలని అగ్ని హోమాలకి చాలా హోమాలు చేయిస్తాడు. హోమాలు చేయించడం వల్ల అగ్ని నెయ్యి త్రాగి త్రాగి తనకి అజీర్ణం పట్టుకుంటుంది. కొంతమంది మునులు ఏం చెప్తారంటే, నువ్వు ఖాండవ వనాన్ని దహిస్తే అందులో ఉన్న మూలికల వలన నీ అజీర్ణం పోతుందని చెప్తారు. కానీ అందులో తక్షకుడు అనే పాము జాతి ఉండడం వల్ల తక్షకుడు ఇంద్రదేవుని సహాయం కోరుతాడు. ఇంద్రదేవుడు అగ్ని కాల్చేటప్పుడు ప్రతిసారి వర్షం కురిపిస్తాడు. దాని వలన అగ్నిదేవుడు ఖాండవనాన్ని దహించలేకపోతాడు. అటువైపుగా విహారానికి వచ్చిన కృష్ణ అర్జునుల్ని తనకి సహాయం చేయమని కోరుతాడు. ఖాండవనాన్ని దహించాలంటే వాళ్ళు దివ్య రథము, దివ్య ధనుస్సు కావాలని అడుగుతారు. అడగడం వలన వాళ్ళకి గాండీవం, అలాగే దివ్య రథం, అమ్ములకి బాణాలు తీసినా వస్తూనే ఉంటాయి. దానివల్ల అర్జునుడు పైన గొడుగులాగా కట్టడం వల్ల అగ్నిదేవుడు ఖాండవనాన్ని మొత్తం దహించి, ఈ విల్లు నీ దగ్గరే ఉన్న ధర్మ సంస్థాపన కోసం ఇది ఉపయోగపడుతుందని చెప్పి అగ్నిదేవుడు వెళ్ళిపోతాడు.
ఫ్యాక్ట్ నెంబర్ 8, కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడు ఒక్కడే 5 అక్షౌహిణీల సైన్యాన్ని సంహరించాడు. ఒక అక్షౌహిణి అంటే 2:3:5, అంటే గజబలం 20,000 ఉంటే గుర్రాలు 40,000 ఉంటాయి. అలాగే పాదదళం
1,00,000 మంది. అతను కురుక్షేత్ర యుద్ధంలో ఎంత బీభత్సంగా యుద్ధం చేశాడో మరి ఎంతమందిని సంహరించాడంటే ఇందులో యోధులు కూడా ఉన్నారు.
మా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ వన్ లైక్. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ గట్టిగా కొట్టండి.